ఈరోజు అనంతరం ఉమ్మడి జిల్లాల సమావేశం. మొదటగా ఎమ్మెల్యేలతో సమావేశం అవుతారట, తర్వాత ఉమ్మడి జిల్లా సమావేశం. అంటే ఉమ్మడి జిల్లాలో ఏదైతే ఉందో ఆ ఉమ్మడి జిల్లాల్లో ఉండేటువంటి ఎమ్మెల్యేలతోటి సమావేశం పెట్టి ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రిని కూర్చోబెట్టి ఏం సమస్య ఉందో మాట్లాడతారట.
జిల్లా అదే ఫస్ట్ ఏంటంటే నల్గొండ జిల్లా ఉంది, నల్గొండ జిల్లా సమస్య ఏమున్నాయి, మహబూబ్నగర్ జిల్లా ఉంది, మెజార్టీ ఉన్న ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నారు కదా, మహబూబ్నగర్ నల్గొండ
సమస్యలు అంటే జనాలు ఎదుర్కొంటారు సమస్యలు కాదు,
పార్టీ సమస్య కాకుండా ఇవి వ్యక్తిగత సమస్యలు.
ఈ ఎమ్మెల్యేలు ఏం పీక్కుంటారు, ఎవరికి ఎవడు పుల్లలు పెట్టుకుంటుండు.
ఇప్పుడు ఎమ్మెల్యే ఏంటంటే ఏ మంత్రి మీద కంప్లీట్ చేస్తారు, ఎందుకు చేస్తారు, మీ సమస్య ఏంది? మెజార్టీ భూముల మీద చేస్తారు వాళ్ళు.
అవును, అంత పంచాయతీ, అంత భూముల పంచాయతీ
గత ప్రభుత్వం రెండు ప్రభుత్వం భూముల కోసం ఏముంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే కేసీఆర్ భయపడి వాళ్ళు లోపల లోపల చేసుకోరు. వీళ్ళు ఏంటంటే ఇది కాంగ్రెస్ అనేది ఇది ఏమంటారు, ప్రయాసం ఎక్కువ ఉన్న పార్టీ కదా, దానివల్ల చేస్తుంది.
ఓపెన్ అవుతారు. మొత్తం మీద ఈ భూముల పంచాయతీ ఎమ్మెల్యేల మధ్యలో పంచాయతీ అవుతుంది. ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎక్కువ భూములు తింటుండు, మాకేం తిననిస్తలేడు, కాబట్టి మాకు కూడా కొంచెం తినేటందుకు ట్రై చేయరని రేవంత్ రెడ్డితో లొల్లి పంచాయతీ, వేరే పంచాయతీ ఏం లేదు.
మాకు అంతే
ఈ సమావేశము అయితే దీంట్లో ప్రధాన ఎజెండా ఏమొస్తుందంటే, మొదట అసలు ఎజెండా అనేటువంటిది ఒకటి ఉంది, బహిరంగంగా ఎజెండా ఒకటి ఉంది, అంతర్గత ఎజెండా ఒకటి ఉంది.
ఒకటి ఉంది.
బహిరంగ ఎజెండా ఏంటంటే ఈ ఒకటి సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి, అమలవుతలేవా, ఎస్సీ వర్గీకరణ దాని మీద, బీసీ గణన మీద
అదే మనం ఎస్సీగా వర్గీకరణ చేసినాము, బీసీగా చేసినాము, రైతు బంధు చేసినాము, ఇవన్నీ జనాలు తీసుకెళ్ళాలని ఒక మీటింగ్ ఇది.
మీటింగు. అది మీదికి. లోపలైతే నువ్వెన్ని భూములు తిన్నావు, నువ్వెన్ని భూములు తిన్నావు, నీకు పంచాయతీ వచ్చింది, ఈయనకు పంచాయతీ వచ్చింది, మీరు అందరూ కలిసి పని చేయాలి, నేను ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నా, ఇన్ని చేస్తున్నాం, అయినా నెట్టుకొస్తున్నాం, మీరు ఇట్లా వేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ డిస్టర్బ్ అవుతుంది, తింటే తినురు కానీ బయటపడకూడదు అనేది ఇవాళ లాస్ట్ ఫైనల్ ఉండబోతుంది.
జనాలకు ఎవరు ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి.